అమ్మా ఏపీ ఏపీఐడి వాళ్ళు ఈరోజు నన్ను విచారణకు రమ్మని అడిగారు వాళ్ళకి చెప్పిన దాని ప్రకారం ఈరోజు పదిన్నర ఏ అంశాలపై అయితే నాతో వివరాలు అడిగారో అవన్నీ కూడా వాళ్ళకి క్లారిఫై చేయటం జరిగింది ఈ విషయం స్వామివారికి వరకామనే విషయంలో జరిగింది ఇది చాలా ఘోరం ఇట్లా దొంగతనం జరగటం దీనిపై సమగ్రంగా విచారణ జరిపి ఎవరైతే బాధ్యలో ఎవరు దోషులో వాళ్ళు నిర్ధారణ చేసి వాళ్ళు పట్టుకొని కోర్టు కోర్టు ద్వారా వాళ్ళకి సమగ్రంగా ఏ విధంగా అయితే జరగాలో ఆ విధంగా జరిగేది జరిగే విధంగా మీరు అన్ని చర్యలు తీసుకోండి వాళ్ళకి కోర్టు చెప్పిన మేరకు మీకు మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు వాళ్ళు అడిగిన వాటి అన్నిటికీ నేను సమాధానం చెప్పానని చెప్తే ఇంకా విచారానికి అర్థం ఉంటుంది చెప్పండి వాళ్ళు విచారణ చేస్తున్నారు వాళ్ళు అడిగిన వాటి అన్నిటికీ నేను సమాధానం చెప్పడం జరిగింది ఒక్కటి మాత్రం చెప్తాను నేను మీ హయాంలో జరిగింది ఇది దానివల్ల అన్నమాట ఇప్పుడు తర్వాత నేను మా పిరియడ్ అయిపోయినాకనే నా దృష్టికి వచ్చింది దీన్ని బయటికి రాకుండా ఎవరు తొక్కి పెట్టారో అధికారుల దానికి విజిలెన్స్ డిపార్ట్మెంటా ఎవరు వాళ్ళు ఎవరు అనేది నిర్ధారణ చేయాల్సింది మీరు మీరు తేల్చినాక కోర్టు ఏ విధంగా నిర్ణయిస్తే దాని ప్రకారం చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇది మంచి ఇదిగానే ఉంటుంది కాకపోతే ఇది పొలిటికల్ రంగాలు మీద కార్యక్రమం చేయొద్దు సుబ్బారెడ్డి పిలిచాం కరుణాకర్ రెండు పిలిచాము అని మీడియాలో కొట్టే కార్యక్రమం చేయకుండా నిజంగా సిన్సియర్గా మీరు చేసే కార్యక్రమం అయితే మంచి కార్యక్రమమే దోషులను తేల్చే కార్యక్రమం చేయండి అని చెప్పి చెప్పలేదు నువ్వు అంటున్నావు వాళ్ళు ఏం అడగలేదు నన్ను వాళ్ళు నన్ను అడగలేదా ఏ అంటున్నా వాళ్ళు నన్ను అడిగిన అంశాలు నేను చెప్పా అదే ఇప్పుడు ఇంత చెప్పా కదా నువ్వు ఇట్లా మీడియాలో ఇట్లా రాసి మమ్మల్ని అందరినీ బదనామ చేయాలని దానికోసమే కదా అందుకని నేను ముందే చెప్పా వాళ్ళు అడిగిన అంశాలు అన్నిటికీ నేను క్లియర్గా చెప్పడం జరిగింది మీరు ఏ విచారంలో ఏ విధంగా సహకరించాలో కూడా మేమందరం సహకరిస్తాము నేనే కాదు మాతో పాటు బోర్డు మెంబర్లు అందరూ కూడా సహకరిస్తారని చెప్తాం సార్ టీటీడీ వేదికగా పరకామణికి సంబంధించి లడ్డూకు సంబంధించి జరుగుతున్నటువంటి ప్రచారం వరుసగా దీన్ని రాజకీయంగా మార్చి విమర్శలు చూస్తాం సార్ అదే చాలా దారుణం అని చెప్పే కదా టీటీడీ లడ్డూ విషయంలో కానీ పరకామణి విషయంలో కాని కేవలం మా ప్రభుత్వం టైంలో జరిగినాయి కాబట్టి మమ్మల్ని అందరినీ జోషులుగా తీర్చించే కార్యక్రమం చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది నిజంగా మీరు ఎంక్వైరీలు చేస్తున్నారు కాబట్టి దోషులు ఎవరో తేల్చండి వాళ్ళ కోర్టు ద్వారా శిక్షలు పడేటట్టు చర్యలు తీసుకోండి దానికి మేము సహకరిస్తామని చెప్తున్నాం కదా అక్కడ లడ్డు విషయంలో సిట్కి కానీ ఇక్కడ పరకామణి విషయంలో సిఐడికి కానీ మేము సహకరిస్తామని చెప్తున్నాం వాళ్ళని దాన్ని తేల్చిన అందుకే మనం సహకరిస్తున్నాం మనం తప్పు చేసింటే వాళ్ళకి ఎందుకు ఆ విధంగా సహకరిస్తామని చెప్తాం ఏ తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా వాళ్ళు ఎప్పుడు పిలిచినా వచ్చి వాళ్ళు సహకరిస్తామని చెప్తున్నాను తెలీదు నాకేం చెప్పలేదు